హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో భీమా అమావాస్య ప్రాముఖ్యత, అలాగే భర్త పాదాలకు పూజ ఎలా చేయాలి, శివ పార్వతుల పూజ ఎలా చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మొదట మనం ఇత్తడి లేదా రాగి, వెండి ప్లేట్ను తీసుకోవాలి. ప్లేట్ లేదు అంటే అరటి ఆకును తీసుకోండి. స్టీల్ ప్లేట్ను తీసుకోరాదు. ప్లేటుకు పసుపు కుంకుమ పెట్టి శివ పార్వతుల ముందు ఉంచాలి. తర్వాత ఆ ప్లేట్లోకి 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేయాలి. ఇప్పుడు మనం 4 కంకణాలు రెడీ చేసుకోవాలి. అంటే తెల్లటి దారం తీసుకొని దానికి పసుపు రాయాలి. ఇలా 2 పసుపు కొమ్మల కంకణాలను రెడీ చేయాలి. ఇవి దీపాలకు. తర్వాత 2 పూలతో కంకణాలు రెడీ చేయాలి. ఇవి భర్తకు, భార్యకు. ఇప్పుడు మనం 2 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి దీపానికి వేయాలి. ఆ బియ్యం మీద దీపం పెట్టి నూనె పోయాలి. ఇప్పుడు దీపాలకు పసుపు కుంకుమ పూలతో అలంకరించాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పసుపు కొమ్మల కంకణాన్ని 2 దీపాలకు ఒక్కొక్కటి ఒక్కో దీపానికి కట్టాలి. ఇది మన పెద్దలు చేసుకుంటూ వస్తున్న ఆచారం. దీనిని ఎందుకు కడతారు ఇలా అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2 దీపాలు ఒకటి భర్త, మరొకటి భార్య, దంపతుల సమతుల్యతను సూచిస్తాయి. ఈ 2 దీపాలకు పసుపు కొమ్ము కట్టడం వలన గృహశాంతి, సమ్మతి, బంధం బలపడుతుంది. పసుపు స్వయంగా అమ్మవారి మంగళకర శక్తిని సూచిస్తుంది. పూజ చేసేటప్పుడు పతిశ్రీ దీర్ఘాయుష్మాన్ భవతు, సర్వరోగ నివారణ, సంతానం ఐశ్వర్యం శుభం, అష్టైశ్వర్యాలు తోడుగా మాకు ఉండుగాక అని చెప్పుకోవాలి. మనం పువ్వులతో రెడీ చేసుకున్న కంకణం దీపాల ముందు పెట్టి దీపాలు వెలిగించాలి. ఓం నమ శివాయ అంటూ దీపాలను వెలిగించండి. ఆ దీపాలకు అక్షింతలు వేయాలి. తర్వాత మనం ఆ దీపాలకు పూజ చేయాలి. హారతి ఇచ్చి పూజ తర్వాత భర్త పాదాలకు పూజ చేయాలి. మొదట మనం శివపార్వతుల ముందు దీపాలు పెట్టి శివపార్వతులకు దీపాలకు పూజ చేసిన తర్వాత మనం భర్త పూజను చేయాలి. అలాగే తులసి మొక్క ముందు కూడా ఈరోజు దీపం పెట్టాలి. భర్త స్నానం చేసి వచ్చిన తర్వాత శుభ్రమైన వస్త్రాలు ధరించి కూర్చోవాలి. భర్త పాదాలను ఒక ప్లేట్ లేదా బేషన్లో ఉంచి శుభ్రమైన నీటితో కడగాలి. కొంచెం పసుపు వేసిన నీటితో కడిగితే చాలా మంచిది.
తర్వాత శుభ్రమైన గుడ్డతో తుడవాలి. పసుపు కుంకుమ వేసి పుష్పాలు చల్లి అక్షింతలు వేయాలి. దీపం అగరబత్తి వెలిగించి భర్త పాదాలకు నమస్కరించాలి. మనం నా భర్తకు దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, విజయాలు కలగాలని శివపార్వతులను కోరుకోవాలి. తర్వాత శివపార్వతుల ముందు ఉంచిన కంకణం తెచ్చి భర్త కుడి చేతికి కట్టాలి. భర్తకు పాయసం లేదా ఏదైనా తీపి పదార్థం వండి తినిపించాలి. తర్వాత మళ్ళీ కాళ్లకు నమస్కారం చేసి భర్త ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా పూజ చేయడం ద్వారా భర్త ఆరోగ్యంగా ఉండేలాగా శివపార్వతుల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. భర్త ఆరోగ్యంగా సుఖంగా ఉంటాడు. భార్యాభర్తల మధ్య శాంతి, ఐక్యత, ఐశ్వర్యం పెరుగుతుంది. వీడియో ఇష్టమైతే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.